శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. ఇది june 4 తర్వాత సంభవించేటువంటి ఒక అద్భుతమైనటువంటి నవగ్రహ విశేషం. అంటే నవగ్రహాల యొక్క ఒక పంచకూటమి, పంచమ కూటమి అనే దాని విషయంగా చెప్పబడేటువంటి విషయంగా మీకు సమర్పిస్తున్నాము. june 4, 2024వ తారీఖున భారతదేశంలో ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయి. ఇది విషయం అందరికీ తెలిసిందే. అయితే మరునాడే అంటే జూన్ 5వ తారీఖు నాడు ఒక విచిత్ర గ్రహస్థితి ఏర్పడడం ఒక విశేషంగా మనం అనుకోవచ్చు. ఆ రోజు వృషభ రాశిలో ఒక పంచగ్రహ కూటమి ఏర్పడబోతుంది. కానీ దీనికన్నా ముఖ్యమైనది ఇంకోటి ఉంది. ఒక కేతుగ్రహం తప్ప మిగిలిన అన్ని గ్రహాల దృష్టి వృశ్చిక రాశిలో, అది వృశ్చిక లగ్నంలో పడుతుంది. అంటే ఇది అష్టగ్రహ కూటమి కాదు, కానీ దీన్ని ashtagraha drishti అనుకోవచ్చు. ఇది చాలా చాలా అరుదైన పరిణామము అని నిస్సంకోచముగా చెప్పవచ్చు. దీని ఫలితం ఏంటో చూద్దాం. వృశ్చిక రాశి అంటే ఒక రహస్యానికి సంకేతం. అంటే అనుకోనిది హఠాత్తుగా జరిగే అవకాశం కనిపిస్తుంది. కృత్తికలో గురుచంద్రులు ఉండడం ఒక అగ్నికారకము, ఒక విస్ఫోటనము జరిగే అవకాశాన్ని సూచించే వృషభరాశి భూ సంబంధిత ఇబ్బందిని అంటే ఎర్త్క్వేక్స్ వంటి విషయాలు జరిగే సూచన కనిపిస్తుంది. అట్లాగే వృశ్చిక రాశి జల సంబంధమైన అంటే ఫ్లడ్స్ ఉత్పాతాన్ని సూచిస్తాయి. ప్రపంచంలో యుద్ధాలు, కొట్లాటలు పెరగవచ్చు అని వేరే చెప్పక్కర్లేదు. కానీ ఖచ్చితంగా జూన్ 5వ నాడే ఏదో జరుగుతుందని మనం భయపడాల్సినటువంటి అవసరము లేదు. కానీ ఒక నెల అటు ఇటుగా ఆ గ్రహ ప్రభావం మూలముగా అనేక కష్టాలు చోటు చేసుకోవచ్చు అని మనం తెలుసుకొని అప్రమత్తులమై మెలగాలి అనే విషయాన్ని మాత్రమే ఇక్కడ చెప్పదలుచుకున్నాము. అంటే భయపడమని చెప్పడము కాదు, కానీ అప్రమత్తత అవసరము అని చెప్పడమే ఇక్కడి ఉద్దేశ్యం. అలాగే భారతదేశంలో కొత్తగా జూన్ 4న ఎన్నుకొనబడే ప్రభుత్వము కూడా కొత్త కొత్త అవాంతరాలను ఎదుర్కోవడానికి అప్రమత్తతతో వ్యవహరించాల్సి ఉంటుంది. పోగా ఈ అన్ని విషయాలకు పైగా మనము కోరుకోవలసినటువంటి విషయం ఏమిటంటే, ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా ప్రజా సంక్షేమాన్ని కోరుతూ నిష్పక్ష పాలన సాగించాలని, మనమందరము ఆ ప్రభుత్వానికి సహకరించాలని కోరుకుందాము. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.